దేశవ్యాప్తంగా జరగాల్సినటువంటి అవసరాన్ని గుర్తిస్తూ కొద్దిసేపటి క్రితమే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మరికొంతమందిని కూడా కలిసి ఈ మేరకు విజ్ఞప్తి చేయబోతా ఉన్నాం. ఈ భారతదేశంలో ముఖ్యంగా వెనుకబడిన తరగతులు అన్ని రకాలుగా అన్ని విధాలుగా వెనుకబడుతూనే ఉన్నారు. కేంద్ర ఉద్యోగాల విషయంలో కానీ రీసెంట్గా తీసుకొచ్చినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఓబీసీలను మరింత వెనక్కు నెట్టేటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉంది. కాబట్టి ఓబీసీ రిజర్వేషన్ ఏదైతే తెలంగాణలో అమలు చేస్తా ఉన్నారో దాన్ని ఖచ్చితంగా కుదించి 6.98% ఉన్నటువంటి ఓసీలకు 10% రిజర్వేషన్ అమలు చేయడం అన్యాయం అని చెప్తూ, అలాగే 60% ఉన్నటువంటి బీసీలకు 27% మాత్రమే రిజర్వేషన్లు అమలు చేయడం అనేది కూడా అన్యాయం అని చెప్తూ ఇక్కడ మేము వినతి పత్రాలు ఇస్తూ మరింత కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని చూస్తా ఉన్నాం. అలాగే ఈ నెల 11 తారీఖున కాన్స్టిట్యూషన్ క్లబ్లో ఓ సదస్సు, ఓబీసీల జాతీయ సదస్సు మరియు ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహించ తలపెట్టింది బీసీ ఇంటలెక్చువల్ ఫోరం. ఆ ఫోరానికి కూడా మేమందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ గౌరవనీయులు పెద్దలు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారి సారథ్యంలో ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకుంటాం. దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని విస్తరించి ఓబీసీల హక్కుల సాధన కోసం, ఓబీసీలకు సరైన రాజకీయ వాటా సాధన కోసం మేమంతా ప్రయత్నం చేస్తామని చెప్పి, అలాగే తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎంపీలు 8 మంది ఉన్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ముక్త కంఠంతో తెలంగాణలో ఓబీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పార్లమెంట్ సాక్షిగా మాట్లాడాల్సిందిగా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అయితే ఇక తెలంగాణ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఇటీవల కాలంలో జరిగినటువంటి ఉద్యోగ నియామకాల్లో అప్పనంగా ఈడబ్ల్యూఎస్ కోటా పేరు మీద వేలాది ఉద్యోగాలు బీసీల తలల్లోంచి ఎత్తుకపోయినటువంటి, తినే తలలోంచి తీసుకుపోయినట్టుగా ఉంది. కాబట్టి దీన్ని సవరించాలని చెప్పి మేము విజ్ఞప్తులు చేస్తా ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో రాబోయేది పక్కా బీసీ సర్కారే. మేము ఇప్పటికే చెప్పినాం, తెలంగాణ రాష్ట్రంలో ఓసీ ప్రభుత్వం ఇది చివరి ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. ఇక భవిష్యత్తులో ఖచ్చితంగా బీసీ ఉద్యమాలతో మరింత ముందుకెళ్తాం. అందరి నాయకులను కలుపుకొని, అన్ని పార్టీల నాయకులను కలుపుకొని ముందుకు పోయి బీసీల హక్కుల సాధన కోసం రాజ్యాధికారం వైపు అడుగులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇవాళ 4 గంటలకి మహారాష్ట్ర సదన్లో ఎవరు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు, అలాగే వివిధ పార్టీల నాయకులం అందరం కూడా ఇవాళ భేటీ కాబోతా ఉన్నాం. జాతీయ స్థాయిలో ఓబీసీ నినాదం, మహిళల హక్కుల విషయంలో మహిళలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్లో ఓబీసీ మహిళలకు కూడా ప్రత్యేక కోటా ఇవ్వాలనేటువంటి డిమాండ్లతోటి ఇవాళ సదస్సు నిర్వహించుకోబోతా ఉన్నాం. దయచేసి ఇప్పటికీ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఓబీసీ నాయకులందరూ కూడా ముందుకు కదిలి ఈ మహత్తర కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి రాబోయేటువంటి 11 తారీఖున జరిగేటువంటి ధర్నా కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.